Human Rights Council for India నూతన జాతీయ కమిటీ ఆవిర్భవించింది. డాబా గార్డెన్స్లోని వీజీఎఫ్ ప్రెస్ క్లబ్ వేదికగా ఈ కార్యక్రమం కొనసాగింది. Human Rights Council for India అధ్యక్షుడు, వ్యవస్థాపకులు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చెన్నుపాటి శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ, మానవ హక్కుల పరిరక్షణకు హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కట్టుబడి ఉందన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నూతన కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం శ్రీకాంత్ చెన్నుపాటి మీడియాతో మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా ఆవశ్యకతను తెలియజేశారు.
నా పేరు శ్రీకాంత్ చెన్నుపాటి, Human Rights Council for India National Chairman cum founder. ఈరోజు హెచ్ఆర్సిఐ నూతన కార్యవర్గాన్ని, నేషనల్ బాడీని ఎన్నుకోవడం జరిగింది. నేషనల్ బాడీలో కొత్త వారికి అవకాశం ఇస్తూ, ఉన్నవారిలో కొంతమందిని కొనసాగిస్తూ నేషనల్ బాడీ ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా డాక్టర్ కందుల చందు గారిని National Vice President cum General సెక్రటరీగా నియమించడం, అదేవిధంగా తిరుమలరావు గారిని వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా అడిషనల్ జనరల్ సెక్రటరీగా ముత్యాల బాబు గారిని, అదేవిధంగా మహిళా కమిటీ అధ్యక్షురాలిగా సత్యవాణి గారిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా అలేఖ్య గారిని మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా భవానీ లక్ష్మి గారిని తిరిగి కమిటీలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తగా మేము ఇప్పుడు ఆర్గనైజేషన్లో అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి హెడ్గా మంజులా గారిని, అదేవిధంగా అందులో సభ్యులుగా సాయికృష్ణ గారిని నియమించడం జరుగుతుంది. రానున్న రోజుల్లో సమాజంలో గొప్ప మార్పు తీసుకొని రావాలి, అదేవిధంగా సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై గళమెత్తి ప్రశ్నించే విధంగా హెచ్ఆర్సీని ముందుకు తీసుకువెళ్తారని చెప్పి నేషనల్ బాడీని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు డాక్టర్ కందుల చందు. ఈరోజు హెచ్ఆర్సిఐలో నేషనల్ చైర్మన్ అయిన నేషనల్ చైర్మన్ అయిన శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నన్ను వారి సో- ఆర్గనైజేషన్లో అడిషనల్గా ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ, కుటుంబ సభ్యులుగా నన్ను ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ, వారు ఇచ్చిన డిజిగ్నేషను ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్గాను, అదేవిధంగా నేషనల్ జనరల్ సెక్రటరీగా వారు నాకు ఇచ్చిన బాధ్యతలు, వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకుంటానని, అదేవిధంగా సొసైటీలో జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ఎదిరించడానికి ఉన్న సభ్యులందరూ కాకుండా కొత్త సభ్యులతో కూడా ఇంకా ముందు ముందు.
నమస్కారం. నా పేరు కే మంజుల. అండ్ మన H R C I, Human Rights Council for India, మన డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారు ఆధ్వర్యం ఆధ్వర్యంలో అలాగే మన కొత్తగా వచ్చిన వైస్ ప్రెసిడెంట్ కందుల చందు గారు అండ్ అలాగే additional general national national general సెక్రటరీగా ఆయన తీసు పదవి స్వీకారంలో, నేను కూడా కొత్తగా admin department and H R department హెడ్గా ఈ ఆర్గనైజేషన్లోని బాధ్యతలను తీసుకుంటున్నాను, రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని. అండ్ ఎవరికైనా ఏమైనా మొత్తం admin department from joining to exit point వరకు ఇష్యూస్ కానీ ఏదైనా ఉన్నా కూడా హెచ్ఆర్ టీమ్ అనేది ముందుంటుంది. అండ్ వచ్చిన బైలాస్ కానీ ఏదైనా కూడా మేము కంప్లీట్గా జాయినింగ్ జాయినింగ్ ప్రోగ్రామ్స్ కానీ అలాగే మధ్యలో ఈవెంట్స్ కానీ ఏదైనా కూడా హెచ్ఆర్ టీమ్ అనేది ముందుండి అడ్మిన్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అంతా మేము చూసుకుంటాం.
మన విశాఖపట్నంలో జిల్లా అధ్యక్ష బాధ్యత తీసుకునేటువంటి వ్యక్తులు ఎవరున్నా సరే, మన మంజుల మేడం గారు ఉన్నారు, అలాగే సాయి కృష్ణ గారు ఉన్నారు, తర్వాత నేను కూడా ఉన్నాను. నా నెంబర్ చాలామంది దగ్గర ఉంటుంది. మీరు ఎవరికైనా విశాఖపట్నం జిల్లా బాధ్యతలు తీసుకుంటాను, నేను న్యాయబద్ధంగా ముందుకు తీసుకెళ్తాను, నలుగురిని కలుపుకుంటూ పోతాను, నిస్వార్థంగా పనిచేస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఆప్షన్స్ లేవు. మీరు కనుక వారు మేడం దగ్గర లేకపోతే సాయికృష్ణ గారి దగ్గర, లేకపోతే నేనేమనుకోకపోతే నేను కన్వీనర్ కాబట్టి నా దగ్గర పెడితే నేనే డిసిషన్ నేను తీసుకోను, మేడం గారి దగ్గర సాయికృష్ణ పెడతాను. కమిటీలో పెట్టిన తర్వాత నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.